హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో ఈ నెల పదిహేనున ఈ సర్వీసులన్నీ బంద్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రంలోనే ఆటో డ్రైవర్లకు న్యాయం చేసి వారు ఆత్మహత్యలకు పాల్పడకుండా ప్రభుత్వం చొరవ చూపాలని కోరుతూ ఈ నెల పదిహేనవ తారీఖున ఒక్కరోజు ఆటో బంద్ నిర్వహిస్తున్నట్లు తెలంగాణ ఆటో డ్రైవర్ల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మహమ్మద్ అమానుల్లా ఖాన్ ప్రకటించారు. ఇక శనివారం హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లకు ఉపాధి లభించకపోవడంతో మనోధైర్యం కోల్పోయి
ఆటోలను తగలబెట్టడంతో పాటు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పోతే ఉచిత బస్సు ప్రయాణానికి బదులు సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటు పెరిగిన ధరలకు అనుగుణంగా ఆటో మీటర్ ఛార్జీలు పెంచాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఈ నెల పదిహేనవ తారీఖున ఇందిరా పార్క్ నుంచి అసెంబ్లీ వరకు జరిగే ర్యాలీకి అధిక సంఖ్యలో ఆటో డ్రైవర్లు తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు, ఆటో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
చూశారు కానీ మొత్తం మీదుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల పదిహేనో తారీఖున ఆటో సర్వీసులన్నీ ఒక్కరోజు బంద్ చేయాలని ఆటో కార్మికులు, ఆటో సంఘాలు పిలుపునిచ్చారు. అయితే ఒక్కరోజు మాత్రం బంద్ భారీగా చేస్తామని తెలుపుతున్నారు.